నమస్తే అండి. ఈరోజు బియ్యంతో వడియాలు పెట్టడం చూపిస్తున్నాను. ఫిబ్రవరి నెల కదా, ఎండ ఎక్కువ లేదు కదా, ఇప్పుడే వడియాలు ఏంటి అనుకుంటున్నారా? ఇవి చాలా తొందరగా ఎండిపోయి ఉదయం వేస్తే సాయంత్రానికి ఫ్రై చేసుకునేటువంటి వడియాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పటి నుంచి పెట్టుకుంటే బాగా ఎండలు వచ్చి మే నెల పెట్టలేం కదా, అప్పుడు దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి తొందరగా ఆరే వడియాలు పెడుతూ ఉంటాను. ఇవి ఈరోజు ఎలా పెట్టానో చూడండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూడండి. ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో. ఈ చేసే విధానం కూడా మీరు ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. వడియాల్లోకి ఒక అంగుళం ముక్క అల్లం అండి, ఒక రెండేమో పచ్చిమిర్చి. ఎక్కువ అయిందనుకోండి కారం మనము వేయించేటప్పుడు దగ్గొచ్చేస్తూ ఉంటుంది, కూర వస్తూ ఉంటుంది. లైట్గా ఉంటేనే బాగుంటుంది ఇందులోకి. ఇవి ఈ రోట్లో కచ్చా పచ్చాగా దంచుకోవాలి, ఎక్కువ మెత్తగా అవ్వకూడదు. మిక్సీలో వేసుకోకుండా ఇట్లాంటి రోట్లో నూరుకుంటేనే బాగుంటుంది. ఇందులోకి నూరేస్తాను. జీరా చివర వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగుంటే సరిపోతుంది. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కొలత తీసుకున్నానండి. ఇందులో 2 గిద్దెలు బియ్యం పడుతుంది. ఇవి ఈ కుక్కర్లో వేసేసుకొని ఒక 3-4 సార్లు బాగా కడగాలి. ఇవి రేషన్ బియ్యం అనమాట. ఇవి బాగుంటాయి ఈ టైపు వడియాలకి, అందుకని అవి తీసుకున్నాను. రేషన్ బియ్యం కాబట్టి మనం స్మెల్ పోయేదాకా బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఈ బియ్యానికి ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. ఒక స్పూను గల్లుప్పు వేస్తున్నానండి. ఇది సరిపోకపోతే మళ్ళా చూసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి, అయిపోయింది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను. మెత్తగా ఉడికింది. మామూలుగా రైస్కి అయితే మనం 1కి 2 పోస్తాం కదా, ఈ వడియాలకి ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేయాలి. ఇప్పుడు ఈ టైంలో వేయాలి, ముందుగా ఉడికేప్పుడు వేయకుండా అల్లము పచ్చిమిర్చి ఇప్పుడు వేయాలి ఇందులో.
ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి పెట్టి మెదుపుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో కంటే ఇట్లాగా మనకి దీంతో కూడా చేసుకోవచ్చు. మళ్ళీ అదొక పనిలా కాకుండా పప్పు గుత్తితో మెదిపినా కూడా మెత్తగా అవుతుంది. ఈ పచ్చిమిర్చి అల్లం ఇలాగైతే బాగా కలుస్తుంది. ఒక స్పూన్ జీరా లాస్ట్లో వేసుకొని కలిపేసి ఆపేయాలి. మిక్సీలో వేసుకునేట్టయితే బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. వేడి మీద రుబ్బేస్తే మనకి మిక్సీతో పని లేకుండా పప్పు గుత్తితో అయిపోతుంది. మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదు. కొంచెం నూకలు నూకలుగా అన్నం కనిపించినా కూడా ప్రెస్ చేసుకున్నప్పుడు మెదిగిపోతుంది. ఈ టైంలోనే ఉప్పు సరి చూసుకొని వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత చేతికి కొంచెం నూనె రాసుకొని అంటుకోకుండా ఇది చిన్న చిన్న ఉండలు, ఈ సైజు ఉండలు చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఈ ఉండలన్నీ ఇలాగా రెడీ చేసుకున్న తర్వాత పూరీ ప్రెస్ తెచ్చుకొని ఇట్లాగ ఒక 2 పేపర్స్ తీసుకొని మనం చెక్కలు చేసుకున్నట్టుగా చేసుకోవాలండి. ఆయిల్ రాసుకొని పేపర్కి ఆయిల్ రాసి ఇలా పెట్టేసి పూరీ ప్రెస్తో ప్రెస్ చేసుకోవాలి. మరీ గట్టిగా చేసామనుకోండి మరీ పలచగా అయిపోయి బాగోదు. కొంచెం ప్రెషర్ ఇవ్వాలి. ఇదిగోండి, ఇది ఇలా వస్తుంది. దీన్ని ఇలాగా ఈ పాలిథిన్ పేపర్ మీద వేసుకోవాలి. క్లాత్ మీద కూడా వస్తాయి కానీ పాలిథిన్ పేపర్ మీద బాగుంటుంది. ఆయిల్ మాత్రం కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ నిలవ ఉన్నాయి అనుకోండి, ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని చాలా తక్కువ, అసలు వాటర్ కూడా వాడుకోవచ్చు దీనికి, ఏమీ పాడవ్వవు. కానీ ఫస్ట్ ఆయిల్తో చేస్తే ఈజీగా ఉంటుందని నేను దీంతో చూపిస్తున్నాను.
ఇదిగోండి అయిపోయినాయి, ఇలా వచ్చినాయి. ఇవి తొందరగా ఒక్క పూటలో ఆరిపోతాయి. ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల కదా, ఈ ఫిబ్రవరి నెలలో కూడా పెట్టుకోగలిగినటువంటి వడియాలన్నమాట. ఇవి తొందరగా ఆరిపోతాయి. ఇంతకుముందు నేను పెట్టినప్పుడు సాయంత్రం తీద్దామని వెళ్ళేసరికి అవి మొత్తం గాలికి కింద పడిపోయి ఓ మూలకి వెళ్ళిపోయినాయి. అలా కాకుండా మనం పెట్టిన తర్వాత కొంచెం తొందరగా బాగా ఎండున్నప్పుడైతే 3-4 అవర్సే సరిపోతుంది. ఆ తర్వాత వాటిని ఊరికొక బేసిన్లో వేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తొందరగా ఎండిపోయి మనం ఈజీగా చేసుకోగలిగినటువంటి వడియాలండి ఇవి. మనకు అన్నం మిగిలినా కూడా దాన్ని ఈ రీతిగా మనం వేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, చాలా బాగుంటాయి ఈ వడియాలు. మీరు కూడా టైం ఉన్నప్పుడు చక్కగా ట్రై చేసుకోవచ్చు వీటిని. ఇవిగోండి అన్నీ బాగా ఎండిపోయినాయి. మార్నింగ్ వేసేటప్పటికి 11 అయింది, ఇప్పుడు 4:15 అలా అయింది. ఈ టైంకి ఇవి చక్కగా ఎండిపోయినాయి. ఇవి బాగా ఎండిపోయినప్పుడు కొన్నిసార్లు ఇలాగా గ్యాప్స్ కూడా వస్తాయి. ఇది దగ్గరగా అయిపోయి అలాగ కొన్ని ముక్కలు అవుతాయి, అయినా పర్వాలేదు, బాగుంటాయి. తీసి ఇవి ఈరోజే మనం ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఇంకా ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోయినాయి. దీనికి సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. ఇది ఎక్కువ నూనె పీల్చదు, ఒక్కొక్కటి వేయించుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి, ఇది వేసి ఫ్రై చేసుకుందాం. తొందరగా వేడవుతాయి కనుక ఒక్కొక్కటి వేసుకొని తీసుకుంటే బాగుంటుంది. ఇది పిండి కలిపేటప్పుడు మనం వాటర్ ఎక్కువ లేకుండా దగ్గరగా కలుపుకున్నాం కదా, అందువల్ల ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు.
ఇలా అనుకుంటా ఎక్కువ ముడుచుకోకుండా రెండు వైపులా వేయించి తీసేసుకోవాలి. కొంచెం ఇలాగ కలర్ కొంచెం చేంజ్ అయితేనే టేస్ట్గా ఉంటాయండి ఇవి. అయిపోయిందండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్క రోజులోనే చేసి ఫ్రై చేసుకునేటువంటి వడియాలు.